Hello hi నమస్తే, నేను మీ Vedant, welcome to Vedhaan media. ఈ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిన మాటలు నమ్మి బెట్టేసి ఎవరైతే ఓడిపోయినారో, ఎవరైతే బెట్ విన్ అయినాక కూడా విత్డ్రా కాలేదు, ఎవడైతే ఇక ఇన్ఫ్లుయెన్సర్ చెప్తే ఖచ్చితంగా మనం గెలుస్తామని అనుకున్నారో వాళ్ళు క్లియర్గా మోసపోయారు. సో వాళ్ళు ఈడ చూతేగలేరు అనమాట. కొంతమంది శాలరీలు పెట్టిరంట, కొంతమంది కాలేజ్ ఫీజులు పెట్టిరంట. వీళ్ళందరూ ఈరోజు బాధితులు అయ్యారు. ఇగో ఇల్లు మాత్రం మంచిగా వచ్చి మేము అయ్యో మేము అసలు మాకు మొన్నటి వరకు తెలియదు, ఈరోజు సడన్గా తెలిసిందన్న, ఇక తెలియంగానే ఇట్లా ఇట్లా నెక్స్ట్ సెకండ్ ఇట్లా తీసేస్తామన్నా అవి అని చెప్పి అంటున్నారు. ఏమైందమ్మని 15,000 వచ్చినాయి బస్, ఈమెకు 15,000 వచ్చినాయి, ఒకరికి 10 లక్షలు వచ్చినాయి.
లేదన్న, నా వల్ల లాస్ అయిన వాళ్ళకైతే నేను రికవర్ చేశాను. నా దాంట్లో ఆడేవాళ్ళు కూడా ఎక్కువ లేరు, జస్ట్ 15 మెంబర్స్ అంతే.
సరే నువ్వు రికవరీ చేసినావు, నీకన్నా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఉంటాడు.
సో వాళ్ళవైతే నాకు తెలియదు.
ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంది? ఇన్ఫ్లుయెన్స్ చేసేవాడు. మంచి విషయాలకు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి కానీ ఇట్లా చెడు విషయాలకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాడు ఇన్ఫ్లుయెన్సర్ ఎందుకు అవుతాడు? దొంగ అవుతాడు కదా. ఫ్రాడ్ అనిపించింది నిజంగా. నువ్వు అయ్యో పబ్లిక్ నేను మోసం చేస్తున్నాను బంద్ చేసినావు, భయపడలేవు, భయపడలేవు, నిజంగా చెప్పు, భయపడలేవు.
వీళ్ళని మోసం చేస్తున్నా, ఇప్పుడు కేసెస్ కూడా అవుతున్నాయని చెప్పారు. చేసిన 1 వీక్ తర్వాత నేను బంద్ చేసేసిన అన్న. నా టెలిగ్రామ్లో ఒకవేళ నేను ఇప్పటికీ బెట్ చేస్తే డ్యామ్ షూర్గా చెప్తున్నా, నా టెలిగ్రామ్ ఛానల్లో అన్నిట్లలో నేను 1 వీకే నేను ఆపేసిన.
A few moments later.
Hello guys, అందరికీ డైలీ మీరు కూడా ఇంట్లో కూర్చొని 5K to 10K earn చేసుకోవాలనుకుంటున్నా. So guys ఏం టెన్షన్ పడకండి, మీ ముందుకైతే మంచి ప్లాట్ఫామ్ అయితే తీసుకొని వచ్చేసి ఫస్ట్ అయితే రండి చూడురి. చూసిరు కదా, సో గైస్ చూసిరు కదా, మొత్తం ఇగో ఎన్ని వచ్చినాయి, 10,000 అంటే జస్ట్ 200 తక్కువ మనకి 10,000 వచ్చినాయి. సో మీకు కూడా ఇట్లా కావాలా, నా బయోలో లింక్ ఉంటుంది, ఫాస్ట్గా అయితే జాయిన్ అయిపోండి. Thank you guys.
అంటే మొత్తం కలిసి ఒక 15,000 దానివల్ల ప్రాఫిట్ అయినావు, ఒక 1,500 మంది పబ్లిక్ లాస్.
సో గైస్ ఈ లింక్లో అయితే మీరందరూ జాయిన్ అయిపోయి నాకైతే స్క్రీన్ షాట్స్ పెట్టండి. సో ఎగ్జాక్ట్ 20 మెంబర్స్ జాయిన్ అయిన తర్వాత మీకైతే ఒక కోడ్ అయితే పంపిస్తాను. సో ఆ కోడ్ మీరు స్వైప్ చేస్తే మీకైతే 2000 రూపీస్ అయితే బోనస్ వస్తుంది.
మంచిగా పైసలు సంపాదించుకోవచ్చు మందిని మోసం చేసి అనుకున్నావా? సో ఇప్పుడు నీ పర్సనల్గా నువ్వు ఏం చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఎల్ఎల్బి చేస్తున్నాను అన్న.
ఓకే, లా చేస్తు. వాహ్ వా కావ్య వాహ్, ఎల్ఎల్బి చేసుకుంటా చట్టపర్యంగా నేరాలు ఏవైతున్నాయో వాటిని ప్రమోట్ చేసినావు. రేపు పొద్దుగాల నువ్వు ఒక లాయరు.
అంటే నేను ఒక్కదాన్ని కాదు కదా అన్న. మిషన్ 18 18.
నీ ఏజ్ ఎంత కావ్య? 18 సంవత్సరాలకే బెట్టింగ్ యాప్ మీద నీకేం అవగాహన ఉందని చెప్పి ప్రెడిక్షన్ చెప్పే స్థాయికి పోయినావు అని అంటున్నావు. ఒక 1 వీక్లోనే నువ్వు ఇంకొకరికి సజెషన్ ఇచ్చేంత స్థాయికి పోయినావు.
నాకు
ఆన్సర్ చెప్పే కదా, డబ్బులు ఇచ్చిర్రు అన్న చెప్పమన్నారు.
డబ్బులదాన్ని.
ఇది మేము గెలుస్తున్నాము, మీరు ఆడి గెలవండి అనే మాట చెప్పమని ఎవరు చెప్పారు నీకు?
ఆహా, 5,000 గెలుచుకున్నాను కాబట్టి నేను మీకు చెప్పాను.
ఆ 5000 గెలిచింది చూపి అంటే ఇప్పటి వరకు చూపిస్తలేవు, ఫోన్ పక్కకు పెట్టేసినావు మళ్ళీ అట్లనే.
ఏం లేదన్న. ఇగో
కావ్య చౌరస్తాకి రస్తా చూపిస్తున్నావా?
ఎందుకు?
అవి ఎట్లా వచ్చినాయి పైసలు నీకు?
ఏమి వాళ్ళు మనకి యూఐడి పెడితే అందులో వేస్తారు, మనం విత్డ్రా చేసుకోవాలి.
ఇవి ఆ పైసలు నువ్వు బెట్టాడితే వచ్చినాయా? ఇది నిజమా?
గేమ్ హిస్టరీ కూడా ఉంటుంది కదా. ఓకే.
నిన్ను అరే మంచిగా వీడియోస్ చేస్తుందని నమ్మి నిన్ను ఫాలో కొట్టిన వాళ్ళని మోసం చేసినావా లేదా? ఈరోజు ఎవరిని తీసుకొచ్చినా అంటే ఇన్స్టాగ్రామ్లో బ్రోకెన్ స్మైలీ అనే పేరుతోటి తను ముందుకొచ్చింది, ఫాలోవర్స్ సంపాదించుకుంది. మాట్లాడదాం, ఎందుకు తీసుకొచ్చినా ఏందనేది పూర్తిగా మీరు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. హలో మా,
హలో అన్న.
ఎట్లున్నావు? మంచిగున్నావా?
బాగున్నా అన్న.
సాంగ్స్లలోనేమో మొత్తం ఎవ్వనికి హైదరాబాద్ వాళ్ళం చంపేస్తాం నరికేస్తాం అని చెప్పి ఇట్లా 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 చూపిస్తుంటావు కదా, ఇట్లా భయపడ్డావు కదా?
<laughs> అన్న ఏం లేదు,
ఇప్పుడు భయపడలే? చెప్పాలా ఎందుకు భయపడ్డావు?
భయ వల్లే అన్న.
భయపడలే, పక్కా భయపడలేవు. నువ్వు భయపడ్డావు లేదా నువ్వే చెప్తావు, ఓకేనా?
ఓకే అన్న.
ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ని
ఓకే.
నిన్ను అరే మంచిగా వీడియోస్ చేస్తుందని నమ్మి నిన్ను ఫాలో కొట్టిన వాళ్ళని మోసం చేసినావా లేదా?
చెయ్యలే.
ఎట్లా చేయలేవు?
ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ గురించే మీరు ఇప్పుడు అడుగుతున్నారా? ఓకే. సో నేనైతే వాళ్ళకి చెప్పాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి. సో స్టార్టింగ్లో చెప్పలేదు, నేను వీడియోస్ చేసిన ఒక 2-3 డేస్ తర్వాత నేను చెప్పాను. సో చెప్పిన 2 డేస్కి ఏమో ఫ్రాడ్ అని తెలిసినాక నేను ఆపేసిన, అంతే.
ఇప్పుడు ఒక పిల్లగాని దగ్గరికి, ఒక నార్మల్ కిడ్ దగ్గరికి పోయి వాడు బాగా ఆకలి అవుతుంటే అని మన ముంగట అన్నం పెట్టి ఇది నీ ఇష్టం ఉంటేనే తిను అని అంటే ఆకలి అవుతుంది ఎట్లయినా తింటారు. సో అన్నం ఎంత అవసరమో ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బు అంతే అవసరం.
అవునన్నా.
ఆ డబ్బు కష్టపడితే వస్తుంది అని చెప్పాల్సింది పోయి ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్?
ఎందుకంటే అందులో నేను గెలిచిన కాబట్టి నేను చెప్పిన.
ఎంత గెలిచినావు ఇప్పటివరకు?
నేను ఒక 5K చేసిన అన్న, 5,000 చేసిన అంతే.
ఎంతని? అదే ఎంత అమౌంట్ని
నేను 1000 పెట్టిన, 1000 పెట్టి 5,000 చేసిన.
చూపి ఒకసారి. డెమో యాప్లల్లో కాదు, రియల్ యాప్లల్లో నువ్వు 1000 రూపాయలను 5000 చేసిన చూడు, ఏమంటారు ఆ హిస్టరీ చూపి.
లేదు లేదు. ఓకే. అదే 82 లాటరీ.
ఏ యాప్లో చేసినావు?
ఎంత ఇచ్చిండు నీకు?
నాకు స్టార్టింగ్ 10K ఇచ్చినాడు. డెమో అకౌంట్ ఇచ్చినాడు. అంతే.
సో 10,000 ఇచ్చిండు, ఒక డెమో అకౌంట్ ఇచ్చిండు. ఆ 10,000కి వెళ్ళి 1000 రూపాయలు పెట్టి మళ్ళీ ఇంకో 5,000 చేసినావు నువ్వు.
హ్మ్. ఆ!
అంటే మొత్తం కలిసి నీకు 15,000 దానివల్ల ప్రాఫిట్ అయినావు.
ఆ!
ఒక 1,500 మంది పబ్లిక్ లాస్ అయ్యారు.
ఎట్లా అంటే మేము కూడా లాస్ అయినాం అన్న ఎలా అంటే కూడా చెప్తా. సో, ఆయన ప్రమోషన్ లాగా తీసుకున్నాడు. సో, ఆ స్టేజ్‌లో నాకు అర్థం కాలేదు ఇది ప్రమోషన్ లాగా అని చెప్పి. ఆయన నువ్వు ఓన్‌గా చేసుకో, నువ్వు ఓన్‌గా చేసుకో అనడం వల్ల నేను ఒక 5 వీడియోస్ అలా చేసిన. సో, 10,000లో 5 వీడియోస్ ఏం రావు కానీ సో, అట్లా చేసిన. ఇది.
అంటే ఏమనుకున్నావు? మంచిగా పైసలు సంపాదించుకోవచ్చు మందిని మోసం చేసి అనుకున్నావా?
అంటే మందిని మోసం చేసి పైసలు సంపాదిద్దామని అనుకోలే. ఫస్ట్ నేను చూసాను, వస్తున్నాయని నేను ప్రమోట్ చేసిన అంతే.
ఒకవేళ నీలాగానే ఇంకెవరన్నా పిల్లలు, నీలాగా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు పిచ్చి పిచ్చి ఆలోచనతోటి ఇంట్లో అప్పులు తెచ్చి వస్తాయనే ఆశతోటి పెట్టి పోయిన వాళ్ళ పరిస్థితి ఏంది మరి? అట్లా పోయి చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది?
అంటే
అట్లా చనిపోతే కుటుంబాలు ఏం కావాలి?
నా వల్ల అవును. It's correct. But నా వల్ల అయితే అట్లా ఏం జరగలే. ఎందుకంటే నాకు తెలిసిన డేనే నేను డిలీట్ చేసేసిన. అది ఫ్రాడ్ అని చెప్పంగానే నేను డిలీట్ చేసేసిన.
అంటే తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నావు నీకు యాప్ వచ్చినప్పుడు.
అంటే నాకు తెలీదు కదా అప్పుడు. ఇప్పుడు నార్మల్‌గా విన్‌బస్ అయితే 1, 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో, ఇప్పుడు తెలిసింది అవన్నీ ఫ్రాడ్ అని చెప్పి. సో, అవన్నీ ట్రస్టెడే అనుకున్నా. నేను కూడా ట్రస్టెడ్ అనుకున్నా.
సరే, ఇప్పుడు ఫ్రాడ్ అని ఏం తెలుసు నీకు?
ఇప్పుడు ఫ్రాడ్ అని ఏం తెలిసిందంటే, సో, సంథింగ్ పీపుల్ చేస్తున్నారు కదా! సో, చేయకండి, దీనివల్ల అందరూ దీనికి అడిక్ట్ అయిపోతున్నారు. స్కూల్స్‌కి, కాలేజెస్‌కి వెళ్ళకుండా మొత్తం మనీకి అడిక్ట్ అయిపోయి ఎడ్యుకేషన్ అంతా బంద్ చేస్తున్నారు అని చెప్పి. సో, దాని విధంగా నాకు ఫ్రాడ్ అనిపించింది అంతే. హ్మ్.
ఫ్రాడ్ అనిపించింది నిజంగా. నువ్వు అయ్యో పబ్లిక్కి నేను మోసం చేస్తున్నాను బంద్ చేసినావు, భయపడలేవు, భయపడలేవు, నిజంగా చెప్పు, భయపడలేవు.
ఆ! ఆ! భయం దేనికన్నా చెప్పు? నేను బంద్ చేసినా కదా! ఇప్పుడు ఇంకా నేను టెలిగ్రామ్‌లో చేస్తే నేను నాకు అరే! వీళ్ళని మోసం చేస్తున్నా, ఇప్పుడు కేసెస్ కూడా అయితున్నాయని చెప్పారు. మన వల్ల ఎవరైనా మోసం చేస్తే వాళ్ళ మీద కేస్ వేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ పాయింట్కి వచ్చినావు.
వాళ్ళ మీద
కేసెస్ అవుతున్నాయని చెప్పి భయంతో బెట్టింగ్ యాప్ బంద్ చేసినా అని చెప్పు.
కేసెస్ అయితున్నాయని చెప్పారు. అంటే నేను బంద్ చేసిన, ఆల్రెడీ బంద్ చేసిన 2, 3 వీక్స్‌కి ఇది వచ్చింది అనమాట.
ఎప్పుడు బంద్ చేసినావు నువ్వు?
నేను అది చేసిన 1 వీక్ తర్వాత నేను బంద్ చేసేసిన అన్న. నా టెలిగ్రామ్‌లో ఒకవేళ నేను ఇప్పటికీ బెట్ చేస్తే డ్యామ్ షూర్‌గా చెప్తున్నా, నా టెలిగ్రామ్ ఛానల్లో అన్నిట్లలో పక్కా నా 100K ఫాలోవర్స్‌లో మినిమం దాంట్లో ఒక హాఫ్ అయినా 147K ఫాలోవర్స్‌లో మినిమం 1K 1000 members అంతే.
టెలిగ్రామ్లో ఎంతమంది వచ్చారు?
అంతకు మించి ఎక్కువ రాలేరు. సో, దాంట్లో నేను ఇంకా ఎక్కువ ఈ టైం దాకా నేను ప్రమోట్ చేస్తే దాంట్లో నాకు 50K దాకా వస్తుండే. నేను ఆ 1 వీకే నేను ఆపేసిన.
నీకు బాగా ఎవరి ఇష్టం ఎక్కువ?
అంటే ఎందులో?
బాగా ఇంట్లో కానీ లేకపోతే ఇట్లా ఎక్కువ ఎవరి ఇష్టం నీకు?
మమ్మీ, డ్యాడీ అన్న.
మీ మమ్మీ డాడీ మీద ఒట్టేసి చెప్పు, ఇప్పటి వరకు దాంతో ఎంత సంపాదించినావు?
గాడ్ ప్రామిస్ ఇన్ మధ్య గాడ్ ప్రామిస్ చెప్తున్నా, 15,000 కన్నా నేను ఎక్కువ చేయలే.
యాప్ని ఎవరిది అసలు నీకు ఆ యాప్ నీకు ఎట్లా అప్రోచ్ అయింది?
ఎట్లా అంటే నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేశారనమాట.
ఏమని చేసిర్రు?
సో, ఇట్లా ప్రమోషన్ ఉంది అని చెప్పి. అంటే అది ఇప్పుడు తెలిసింది, ఇట్లా అందరు చేస్తున్నారు కదా! సో, అట్లా తెలిసింది. సో, ఫస్ట్ నుంచి మేము రమ్మీ ఇవన్నీ చేస్తున్నాం కదా అన్న. రమ్మీ అయితే మంత్లీ మంత్లీ 1 వీడియో వస్తుండే అప్పుడు ప్రమోషన్‌కి. సో, ఇది కూడా అట్లనే అనుకున్నాము. మాకు తెలియదు ఇట్లా ఎడిక్ట్ అయిపోతారు అని చెప్పి.
ఆ!
తెలియదు ఇట్లా మోసం చేస్తామని, మేము ఇట్లా మోసం చేస్తామని మీకు తెలియదు.
హ్మ్. అంటే మేము మోసం చేయలేము. సో, నేనైతే ఆ మోసం పోతుర్రని చెప్పి నేనైతే డిలీట్ అయితే చేసేసిన.
అర్థం చేసుకొని డిలీట్ చేసేసినావు.
ఆ!
కానీ అంటే ఇప్పటి వరకు ఎవరైనా నీకు మెసేజ్ చేసిర్రా, మేము నీ వల్ల ఇట్లా లాస్ అయినాము, నీ వల్ల ఇట్లా లాస్ ఇట్లా ఏమంటారు ఇంత డబ్బు పోగొట్టుకున్నాం మేము అని చెప్పి ఎవరైనా మెసేజ్ చేసిర్రా?
లాస్ అయిన వాళ్ళు నాకు మళ్ళా మెసేజ్ చేసినారు, అక్క నేను ప్రాఫిట్‌లో ఉన్నా అని చెప్పి. హ్మ్.
సో ఆ లాస్ అయిన వాళ్ళు ప్రాఫిట్లు ఉన్నారని పెడుతున్నారు నీకు.
ఆ! ఆ 1 వీక్‌లోనే నేను చేసిన. 1 వీక్‌లో చేసిన నేను డైలీ 3 టైమ్స్ ప్రిడిక్షన్స్ చెప్తుండే. సో, ప్రిడిక్షన్స్‌లో ఫస్ట్ టైమ్ అంటే ఫస్ట్ సెక్షన్, సెకండ్.
అసలు నీకు బెట్టింగ్ గురించి ఏం తెలుసు అని చెప్పి నువ్వు ప్రెడిక్షన్ వరకు పోయినావు అంటే ప్రెడిక్షన్ అంటే మీనింగ్ ఏం చెప్పు?
ఆ! అంటే మనం చెప్పడం పబ్లిక్‌కి.
ఏం చెప్పడం?
మనం ఆ సెక్షన్‌కి ఎళ్ళి అంటే ఈ టైంకి మేము లైవ్‌కొస్తాము. సో, మేము మా దాని మీద మీరు బెట్ చేసుకోండి అని చెప్పడం. హ్మ్.
నేను అడుగుతుంది ఏంటంటే బెట్టింగ్ యాప్ మీద నీకేం అవగాహన ఉందని చెప్పి ప్రెడిక్షన్ చెప్పే స్థాయికి పోయినావు అని అంటున్నా.
అంటే అర్థం కాలేదన్న.
అంటే బెట్టింగ్ యాప్ నీకు ఎప్పటి నుంచి తెలుసు, ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నావు నువ్వు?
ఆహా! ఎన్ని సంవత్సరాలు జస్ట్ ఒక 1 వీక్ నేను ఆడినా. నాకు
ఒక 1 వీక్లోనే నువ్వు ఇంకొకరికి సజెషన్ ఇచ్చేంత స్థాయికి పోయినావు.
అంటే నేను 1 వీక్ ఆడినా. ఓకే. ఇది అనిపించింది. బట్
సింపుల్గా మ్యాటర్ ఏంటంటే డబ్బులు ఇచ్చిర్రు, ఆన్సర్ చెప్పే కదా, డబ్బులు ఇచ్చిర్రు అన్న చెప్పమన్నారు, గెలుస్తున్నాము, ఇది మేము గెలుస్తున్నాము, మీరు ఆడి గెలవండి అనే మాట చెప్పమని ఎవరు చెప్పారు నీకు?
డబ్బులదండి. ఆహా! ఎవ్వరు చెప్పలేరు. నేను జూషినాను. నేను 5000 గెలుచుకున్నాను కాబట్టి నేను మీకు చెప్పాను.
ఆ 5000 గెలిచింది చూపి అంటే ఇప్పటి వరకు చూపిస్తలేవు, ఫోన్ పక్కకు పెట్టేసినావు మళ్ళీ అట్లనే.
ఏ లేదన్న. ఇగో తీసిన, ఇదిగోండి హిస్టరీ తీసిన నేను.
<coughs> కడి కడి
ఒక్క నిమిషం. ఇదిగో.
ఏం కావ్య చౌరస్తాకి రస్తా చూపిస్తున్నావా?
ఎందుకు?
అవి ఎట్లా వచ్చినాయి పైసలు నీకు?
ఏవి?
ఇవి
వాళ్ళు మనకి యూఐడి పెడితే అందులో ఏస్తారు. మనం విత్‌డ్రా చేసుకోవాలి.
ఆ పైసలు నువ్వు బెట్టాడితే వచ్చినాయా?
ఆ!
ఇది నిజమా?
ఆ! గేమ్ హిస్టరీ కూడా ఉంటది గదా! ఒక్క నిమిషం. చూడు ఇగో నా అకౌంట్‌లో 0 బ్యాలెన్స్.
అవి నీ కమిషన్ పైసలు కావంటావు అవి.
ఏవి? కమిషన్ పైసలు 1000 రూపీస్. అవి ఇగో చూడు.
కడి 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 మొత్తం చూద్దాం, టెన్షన్ తీసుకుంటాం.
ఓకే.
ఇప్పటి వరకు దీంట్లో నువ్వు బెట్ ఎంత ఆడినో మళ్ళీ అడుగుతున్నా చెప్పు నువ్వు.
ఎవరు? నేనైతే నా ఓన్‌గా నేనైతే 5000 ఆడినా అంతే. హ్మ్. నేను ఆడినా అప్పుడు గెలుచుకున్నా, ఇంకా నేను తీసేసిన.
5000 ఆడినావు, గెలుచుకున్నావు, తీసేసినావు.
ఆ!
ఓకే,
ఇంకా విత్‌డ్రాల్ గూడా అయితలేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. విత్‌డ్రాల్ గూడా కావవి.
విడ్రాల్ కూడా కావు.
ఆ! నేను మొన్న విత్‌డ్రా పెట్టుకుంటే నాకు 3 డేస్ తర్వాత విత్‌డ్రాల్ అయినాయి అందులో. ఆ!
సో సింపుల్గా నువ్వు వచ్చి ఇది మంచి యాపు, ఇది అద్భుతమైన యాపు అని ఎందుకు మరి అంటే ఒక టైంలో చెప్పినప్పుడు తెలియదా మరి నీకు?
మంచిదని చెప్తలేదన్నా. ఆ! ఒక టైంలో తెలవకుండా నేను చెప్పినా. సో, ఇప్పుడు తెలిసైతే ఫ్రాడ్ అని గూడా నేను వీడియో చేసినా అన్న. స్టోరీ గూడా పెట్టినా నేను.
నువ్వు ఆడింది 20 రూపాయలు, 20 రూపాయలు, 200, 100, 50 ఇట్లా ఆడినావు.
స్టార్టింగ్‌లో చూడన్న అలానే చూడు. సో, డైలీ కమిషన్ వస్తది 100 రూపీస్, 200 అలా వస్తది గదా! సో, అవే నేను దాంట్లో పెడతా అంతే. నా ఓన్‌గా అయితే నేను ఇప్పుడు ఫస్ట్
అది ఫైనల్ ఆన్సర్ ఏంటంటే నువ్వు అందులోకెళ్ళి వచ్చిన కమిషన్ పైసలు తీసుకొని వచ్చి పెడుతున్నావు, నీకు వాళ్ళు ఇస్తున్నారు, నువ్వు అలా పెట్టినావు.
ఆహా! నాకు వాళ్ళు నేను
కానీ బయట నువ్వు పబ్లిక్కి చెప్పేటోళ్ళకి ఎవడిస్తున్నాడు పైసలు బెట్టింగ్ ఆడమని? వాడు క్రియేట్ చేసుకుంటాడు.
నేను స్టార్టింగ్‌లో నేను 5,000కి 5,000 పెట్టాను అందులో. అట్లా నేను స్టార్టింగ్ పెట్టా. సో, మొన్న నేను ఆపేసినాను కదా! ఆపేసినాక అందులో నాకు డిపాజిట్ మనీ ఉంటది కదా! ఆ డిపాజిట్‌కి కమిషన్ 18, 18.
నీ ఏజ్ ఎంత? నీ ఏజ్ ఎంత కావ్య? 18 సంవత్సరాలకు సరే ఒక ఇన్స్టాగ్రామ్ వచ్చినావు, వీడియోస్ చేస్తున్నావు, పబ్లిక్ లైక్ చేస్తున్నారు. ఇట్లాంటి టైంలో బెట్టింగ్ అని ఇలాంటి యాప్లు ప్రమోట్ చేసుకుంటా ఈ ఇష్యూస్కి నువ్వు గురవ్వడం కరెక్ట్ అనిపిస్తుందా నీకు?
కాదన్న.
పబ్లిక్ని ఇండైరెక్ట్గా, ప్రత్యక్షంగా పరోక్షంగా అంటారు, పరోక్షంగా మోసం చేసినావు. ఆ విషయం నీకు అర్థమైందా లేదా?
నేను ఆ మాట ఆహా! లేదు. నేను అనుకోలేను ఆ మాట. ఎందుకంటే నేను చెప్పేది ఏం తెలుసా? నేను 1 వీక్ చేసిన. 1 వీక్ నా దాంట్లో ఆడిన వాళ్ళందరూ నాకు తెలుసు. నాకు ఆల్రెడీ వాళ్ళందరూ టెలిగ్రామ్‌లో నేను మెసేజింగ్ పెట్టాను. వాళ్ళు నాకు మెసేజ్ చేస్తున్నారు. నేను వాళ్ళకి రెస్పాన్స్ కూడా నేను అవుతున్నాను. అండ్ ఇంకొకటి నాకు వాళ్ళు లాస్ అని పెట్టిన వాళ్ళు కూడా నాకు ప్రాఫిట్ అని పెట్టారు. సో, నాకు వాళ్ళు మనీ
సరే, ఇప్పుడు ఆ 1000 మంది ఆడిన 1000 మందిలో లాస్ అయిన వాళ్ళకి పైసలు ఇస్తావా మరి?
ఎవరికి వాళ్ళు లాస్ అయినాక నేను మళ్ళీ అవే ప్రెడిక్షన్స్ నేను వాళ్ళకి ఏం చెప్పాను, సో మీరైతే అవి వేసుకోకండి, మీరు ఎంత అమౌంట్ అయితే వేసుకున్నారో వాటి దాంట్లోనే నేను రీకవర్ చేపిస్తాను. నేను వాళ్ళకి ప్రెడిక్షన్స్ ఇంకా ఎక్కువనే చెప్పినా నేను.
ప్రెడిక్షన్స్ నీకెవరు చెప్పారు?
ఎవరికి?
నీకు.
నాకు ఒక అన్న ఉంటాడు. సో ఆ అన్న చెప్తాడు, నేను వాళ్ళకి చెప్తా.
ఓకే.
అట్లా.
సో ఈ బెట్టింగ్ యాప్ గురించి ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, సో బెట్టింగ్ యాప్స్కి మీరు అందరు ఎడిక్ట్ అయిపోయినారు. సో అట్లా ఎడిక్ట్ అవ్వకండి, మీ కెరియర్ మీరు చూసుకోండి. సో జస్ట్ ఇవి ప్రమోషన్స్ మాత్రమే, ఇన్ఫ్లుయెన్సర్స్కి ప్రమోషన్స్ మాత్రమే అంతే.
ప్రమోషన్స్ అనే మాట చాలా ప్రొఫెషనల్గా ఉంది, కానీ సింపుల్గా పైసలు తెగిపోతున్నాం అంటే అయిపోతుంది. ఇది చాలా క్లియర్గా ఉంది ఆన్సర్ ఇది.
లేదన్న, ఆ పైసలు మాకు రావు కదన్నా, వాళ్ళకి యాప్ వాళ్ళకి పోతాయి.
మరి ఎవరికి పోతాయి పైసలు?
మా కింద ఎవరైతే జాయిన్ ఇప్పుడు నేను వాళ్ళ
యాప్ వాళ్ళకు ప్రాఫిట్ వస్తే మీరెందుకు వీడియో తీస్తారు?
మాకు అంటే ఇప్పుడు యాప్ వాళ్ళకి ప్రాఫిట్. ఫస్ట్ మాకు 10,000 ఇచ్చారు అడ్వాన్స్, అదే మాకు ప్రాఫిట్ అంతే. దాంట్లో నుంచే మేము గెలుచుకోవాలి.
సో 10,000 మీ నెత్తి మీద ఇట్లా పెట్టి 100 రూపాయలు వాళ్ళు తీసుకుంటారు, జేబులలో వేసుకుంటారు. సింపుల్. మీ వల్ల పబ్లిక్ని గ్రాబ్ తీసేసుకుంటారు, వాళ్ళ దగ్గరకు వాళ్ళ వలలకు లాక్కుంటున్నారు చేపలని, అంతేనా?
ఏమో.
ఓకే. సో ఫైనల్గా ఏమంటున్నావు అంటే బెట్టింగ్ యాప్స్ అనేవి మేము ఖచ్చితంగా మేము ఫ్రాడ్ యాప్స్ని మేము పెట్టినాం బయట, దాన్ని క్షమించండి అని అడుగుతున్నాం. భయపడ్డాం అందుకే తీసేసినాం అంటున్నాం, అంతే కదా? ఒప్పుకున్నాం. సరే, ఇక ఈ బెట్టింగ్ యాప్ గురించి పంచాయతీ ఇక్కడ పెడదాం. పర్సనల్ లైఫ్ ఎట్లుంది?
ఓకే అన్న.
ఓకే, అనిపించిందా? అంటే చాలామంది ఇంతగానం పైసలు సంపాదించుకుంటారు ప్రమోషన్ చేసి, నేను జస్ట్ 15,000 సంపాదించుకున్నా అంతే అనిపించిందా?
ఆహా, అనుకోలేదు. ఎందుకంటే నాకు ఉంది, నేను జస్ట్ ప్రమోషన్ లాగానే చేసిన నేను అంతే.
ఓకే.
ఒక 1 వీక్ చేసిన, 1 వీక్ చేసిన తర్వాత 1 వీక్లో కూడా నేను ఒక 2 డేస్ ఏం పెట్టలేదు వీడియోస్ కూడా. జస్ట్ ఒక 5 డేస్ ఏమో పెట్టిన అంతే. అంతకు మించి నేను ఏం పెట్టలేదు. జస్ట్ ప్రమోషన్ లాగా తీసుకున్నా వదిలేసిన.
వదిలేసినాం.
వాళ్ళు చెప్పిన టైంకి కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయలే.
సో ఏం చెప్తుంటారు ఈ టైం వరకు పోస్ట్ చేయని చెప్తుంటారా?
ఆ టైంలో మీరు పోస్ట్ చేయండి, మీకు రీచ్ వస్తుంది, మీకు ఇట్లా కమిషన్స్ వస్తాయని చెప్పారు. కానీ నేను ఆ టైంకి కూడా నేను పోస్ట్ చేయలే.
సరే, సో ఇప్పుడు నీ పర్సనల్గా నువ్వు ఏం చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఎల్ఎల్బి చేస్తున్నాను అన్న.
ఓకే, లా చేస్తు. వాహ్ వాహ్
సో అందుకే నేను ఆపేసిన.
వాహ్ వాహ్ కావ్య వాహ్. ఎల్ఎల్బి చేసుకుంటా చట్టపర్యంగా నేరాలు ఏవైతున్నాయో వాటిని ప్రమోట్ చేసినావు. రేపు పొద్దుగాల నువ్వు ఒక లాయరు.
అంటే నేను ఒక్కదాన్ని కాదు కదన్న, నాకు తెలియదు అది ఫ్రాడ్ నిజంగా. అంటే ఇంత ఈ స్టేజ్ దాకా అది
ఎల్ఎల్బి ఇప్పుడు ఏ ఇయర్ చదువుతున్నావు?
నేను సెకండ్ ఇయర్ చేస్తాను. సో నాకు ఇది
ఎల్ఎల్బి ఒక 1 ఇయర్ కంప్లీట్ చేసేసినావు. Now you are in second year.
Yeah!
ఒక 1 ఇయర్ ఎల్ఎల్బి చేస్తే నీకేం అవగాహన, నీకేమనిపి అంటే ఎక్స్పీరియన్స్ ఏంది?
అంటే నాకు అర్థమైంది సమాజానికి ఒక మెసేజ్.
ఎల్ఎల్బి 1 ఇయర్ చదివిన తర్వాత నీ ఎక్స్పీరియన్స్ ఏంది?
ఎక్స్‌పీరియన్స్ అంటే మనకి తెలిసినవి మనం మంచి అన్నీ చెప్పాలి. వాళ్ళ దాంట్లో మనం తెలుసుకోవాలి అని నాకు అనిపించింది. అంటే మనకు తెలిసిన మెసేజ్, న్యూస్ కానీ ఏదైనా ఉండని మంచిది ఉంటే మనం పబ్లిక్‌కి చెప్పి రియాక్ట్ కావాలి. ఇలా ప్రమోషన్స్ చేయొద్దు అని అనిపించింది.
ఎల్ఎల్బి చేస్తూనే ఒక 1 ఇయర్ కంప్లీట్ చేసుకొని ఇలాంటి ఫ్రాడ్ యాప్ని నువ్వు పబ్లిక్లోకి తీసుకొచ్చినావు.
అన్న నేను లేదన్నా, నేను రియల్‌గా డ్యామ్ షూర్
ఏదన్నా ఒక యాప్ నువ్వు యూజ్ చేసేటప్పుడు you are into law కాబట్టి ఒక పబ్లిక్ యాప్ని నువ్వు యూజ్ చేసేటప్పుడు పబ్లిక్కి ఇది చెయ్యమని చెప్పేటప్పుడు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా, గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ ఉన్నాయా?
ఫస్ట్ అడిగాము. అడిగామన్న. అడిగితే ఉన్నాయనే చెప్పారు వాళ్ళు.
ఉన్నాయని చెప్తే ఒక లాయర్ నమ్ముతాడా? ఒక అడ్వకేట్ అంటేనే ఒకటికి 10 క్వశ్చన్లు రావాలి.
అవును. సో, నేను అడిగాను. సో, దీనికి ఏంది అంటే, "ఆ! ఉంది అక్క 1 ఇయర్ వరకు ఉంది" అని చెప్పాను నేను. ఇట్లా ఫ్రాడ్ వస్తుంది ఏంది అని చెప్పి నేను అడిగాను. అడిగితే అక్క దీనికి 1 ఇయర్ వరకు ఇన్స్యూరెన్స్ ఉందని చెప్పారు వాళ్ళు. లైసెన్స్ కూడా ఉందక్క 1 ఇయర్.
ఇన్సూరెన్స్ అంటే ఏందన్నట్టు?
యాప్ ఇన్స్యూరెన్స్ అంట ఏమో సంథింగ్ వాళ్ళు అన్నారు. సో, నేను అవునా! ఓకే అని చెప్పి నేను దానికి అన్నీ అడిగే నేను ఓకే చేసినా అన్న. అది కూడా నేను జస్ట్ 1 వీక్‌లో నేను 5 డేసే ప్రమోట్ చేసిన. సో, కొంతమంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ వచ్చి అది ఫ్రాడ్ ఆపేసేయండి. ఇట్లా లింక్స్ తీసేసేయండి మీ అకౌంట్స్ పోతాయి అని చెప్పంగానే నేను రిమూవ్ చేసేసిన.
ఓకే.
హ్మ్.
సో లాయర్ ఏం చేస్తావు?
లాయర్ అయ్యి చేసే టైంలో చూడండి.
ఏం చేస్తావు?
ఏం చేస్తా అంటే ఆ టైంలో ఏదుంటే అది చేస్తామన్న ఏమైంది.
ఇట్లనే బెట్టింగ్ గిట్టింగ్ ప్రమోషన్.
అప్పుడు ఈ కెరియర్ వదిలేస్తా. ఇది చెయ్యనప్పుడు. నాకు అదే వచ్చినాక నేను ఇది ఏంలో చేసే జస్ట్ ఏదో టైమ్ పాస్‌కి చేస్తున్నా రీల్స్ అంతే.
ఓకే. నీ ఫేవరెట్ సాంగ్ ఏది?
ఫేవరెట్ సాంగ్ ఉన్నాయి ఎన్నో అన్న చాలా.
ఒకటి పాట పాడు.
ఒకటంటే ఏం పాటలు గుర్తొస్తలేదన్న.
ఒక పాట పబ్లిక్ కోసం పాడు. పాడు, ఏదైనా మంచి పాట పాడు. అరే ఒక పాట పాడంటే గుర్తొస్తలేదంటూ
గుర్తొస్తలేవన్న పాటలు.
ఒక్క సాంగ్ కూడా పాడలేవా నువ్వు?
<laughs> ఇప్పుడు ఇంత సీరియస్ మ్యాటర్ నుంచి సాంగ్‌లోకి కన్వర్ట్ చేస్తున్నావు కదా!
మనుషులకు ఒక్క పాట రాదా? సరే, ఆ సీరియస్ మ్యాటర్లో నువ్వు ఏదైతే క్లారిటీగా చెప్పేసినావు కదా, భయపడ్డాం, తీసేసినాం, వద్దురా భయ్ ఇవన్నీ ఫ్రాడ్ అని తెలిసిందని చెప్పేసినావు కాబట్టి ఆ సీరియస్ టాపిక్ నుంచి పక్కకు పోదాం.
అందుకే. ఆ!
ఓ మంచి పాట పాడు.
ఏం పాట పాడాలి చెప్పన్న? క్లూ ఇయ్యి కొంచెం.
నీకు ఇప్పటి వరకు పాటలు రావు, ఇగో ఇట్లా వాడుతుంటావు ఇట్లా.
సినిమా చూపిస్తాము అట్లా పాటలు పాడతాం కానీ లే అట్లా రాదన్న, నా ఓన్ వాయిస్తో నేను అట్లా పాడలేను.
పాడు. ఏం సినిమా చూపిస్తావు? గట్టిగా గాలోస్తే ఎగిరిపోతుంది. నువ్వేం సినిమా చూపిస్తావు?
ఏం ఎగిరిపోనన్నా, స్ట్రాంగ్ ఉన్నా.
అంతేనా? ఇట్లా పెట్టు ఒకసారి.
స్ట్రాంగ్ ఉన్నా.
ఎన్ని కేజీస్ లేపగలుగుతావు? అంటే లాస్ట్ స్టేజ్లో ఎన్ని కేజీస్ లేపగలుగుతావు? ఎంత బరువు ఎత్తగలుగుతావు?
వాటర్ can ఉంటుంది చూడన్న, అది ఎన్ని కేజీస్ ఉంటుంది?
20 లీటర్దా?
అది 20 లీటర్స్ అది. అది లేపుతా.
చెప్తావా? ఓకే. సో అంత బలమైతే ఉంది. జిమ్కి పోతావా?
ఓను పోవాలనుకుంటున్నా.
సరే, ఈ పాట పాడు, సినిమా చూపిస్తామంటారు, ఆ పాట పాడు.
అది జస్ట్ పాటనే అన్నా, రాదన్నా అది సాంగ్ పెట్టు పాడతా.
పాడు. సరే, ఎక్స్ప్రెషన్ పెట్టు.
Okay done.
నువ్వు ఇట్లా ఇట్లా చేతులు చూపించుకుంటే ఇట్లా అంటావు కూడా, ఎక్స్ప్రెషన్స్ పెట్టు. రెడీయా?
రెడీ. తీసుకోరా అసలే టక్కర్, సినిమా చూపిస్తాము, సీటీ కొట్టిస్తాము, దోస్తీకి దోకా చేస్తే ఎదురొచ్చి ఎక్కేస్తాము.
ఎందుకు ఇట్లా నేలకలు బయటికి పోతుంటాయి ఒకటేసారి ఇట్లా మొత్తం ముఖ చిత్రాలు అన్నీ మారిపోతాయి?
అట్లా అయిపోతుంది ఆ సాంగ్ బీట్కి అట్లా అయిపోతుంది అన్న.
అంతేనా? బీట్ ఉంటే మొత్తం ముఖ చిత్రాలు మారిపోతాయి అన్నమాట. ఇంకా ఇట్లా చేసే దాంట్లో నీ ఫేవరెట్ ఏది?
ఆ సాంగ్సే నాకు ఇష్టం.
ఇంకోటి చెయ్యి, చెయ్యి.
డప్పుల మేరం పోతరాజుస్తుండు తమ్మి పైలం, గల్ గల్ గజ్జాల గనుడు, ఎవ్వని మాట ఇనడు, దీని మారాడేటి సింగం, ఓల్డ్ సిటీ లెక్కిండు రంగం. అంతే.
ఎట్లా ఇట్లా నేర్చుకున్నావు ఏడన్నా ఇన్స్టిట్యూట్కి పోయినా ఇట్లా ఇట్లా ఊపుడు చేసుడు?
చేస్తూ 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 చేస్తుంటే అదే అలవాటు అవుతుంది. అంటే నేను ఎట్లా అంటే అన్న జస్ట్ ఇట్లా ఇలా పట్టుకుంటా కదా, సో ఇట్లా చేస్తే అట్లా అలవాటు అయిపోయింది నాకు.
అవు.
స్టాండ్ ఉంటే అలా చేయను, చేతిలో పట్టుకుంటే ఇట్లా చేస్తా.
స్టాండ్ ఉండి ఎట్లా చేస్తావు మరి?
స్టాండ్ ఉంటే జస్ట్ 2 హ్యాండ్స్తో చేస్తా, అదే ఒక చేతిలో ఫోన్ ఉందనుకో ఒకటే హ్యాండ్తో చేస్తా.
సో ఇప్పుడు నీ లైఫ్లో నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు ఫైనల్గా? అంటే ఎల్ఎల్బి అన్నావు కదా, నువ్వు ఒక అడ్వకేట్ అయిన తర్వాత ఇవన్నీ వీడియోలు నీ కంప్లైంట్ చూస్తే ఏమనుకుంటారు?
అందుకే అవన్నీ తీసేస్తా కదా అన్న అయిన తర్వాత, అంటే అయిన తర్వాత కాదు, ఇంకో జస్ట్ ఇది జస్ట్ ఎంటర్టైన్ మాత్రమే. సో నేనైతే తీసేస్తా.
ఏంది ఎంటర్టైనా? అర్థం కాలే.
టైం పాస్ కోసం వీడియోస్ అంతే తీసేస్తా.
అను ఒకసారి, ఎంతకుముందేమో అన్నావు.
ఎంటర్టైన్మెంట్
ఏం మెంటు?
ఎంటర్టైన్మెంట్.
ఓకే, టైన్మెంట్. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎంత ఫాలోవర్స్ ఉన్నారు నీకు?
146K.
ఎన్ని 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 మంత్స్లో సంపాదించుకున్నావు 146K?
2 years.
2 years పట్టిందా? బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
లేరు.
నిజం చెప్పు, చెప్పు ఓపెన్గా చెప్పు, పర్లేదు ఇక వచ్చేసినావు లాస్ట్ మూమెంట్ వరకు వచ్చేసి.
నిజంగా నిజంగానే అన్న లేదు
ఓకే, ఎవరినన్నా లవ్ చేయాలనుకుంటున్నావా?
అనుకోవట్లేదు. ఫ్రెండ్షిప్ వద్దు, లవ్ వద్దు, జస్ట్ ఇప్పుడు నా కెరియర్ నేను చూసుకుంటాను అంతే.
సో నీ కెరియర్ నీకు కావాలి అంతే, ఇవన్నీ నీకు అవసరం లేదనమాట.
సో ఫైనల్గా పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నావు?
పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో ఇప్పుడు నేను ఇచ్చే సజెషన్ ఏం తెలుసా, మేము ఏదైతే అది నేనైనా ఉండని, ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఉండని, మీకు ట్రస్ట్ అనిపిస్తే పబ్లిక్ మీకు మీ ఓన్గా మీకు ట్రస్ట్ అనిపిస్తే మీరు తెలుసుకొనే మీరు అందులో అయితే మీరు ఇన్వెస్ట్ చేయాలి, అది ఏదైనా ఉండని. సో మమ్మల్ని నమ్మి అయితే మీరు ఏవి ఇన్వెస్ట్ చేయొద్దు. సో లాస్ అవ్వద్దు.
మేము నమ్మక ద్రోహులము చెప్పు.
ఆహా లేదు, అట్లా చెప్పట్లేదు అన్న, మేము నమ్మక ద్రోహులం అని చెప్పట్లేదు. సో జస్ట్ అవి మా ప్రమోషన్స్ మాత్రమే, ప్రమోషన్సే మేము చేసేటి. మీరు నమ్మితే మీరు ఇన్వెస్ట్ చేయండి,
కానీ పైసలు తీసుకుంటున్నాం, చేస్తున్నాం అంతే.
చేస్తారు అంతే.
క్లియర్లీ కమర్షియల్ అనమాట.
కమర్షియల్ అని ఏం లేదన్న, జస్ట్ ప్రమోషన్స్ అవి అంతే.
లైఫ్లో మళ్ళీ ఒకసారి చేస్తావు ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్?
ఆహా, చెయ్యను.
ఏ యాప్ కూడా చెయ్యవు, ఫిక్స్ అయిపోయినావు.
ఆహా, పక్కా. నువ్వు కావాలంటే ఇట్లాంటి రెస్టారెంట్స్వి అట్లాంటివి చేస్తా, కానీ బెట్టింగ్ యాప్స్ ఇది
బెట్టింగ్ యాప్స్ అయితే బెట్టింగ్ యాప్ జోలికి అయితే పోవు, ఫైనల్.
పోను. ఫైనల్.
ఓకే, బెట్టింగ్ యాప్ల గురించి ఈ మధ్య కాలంలో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింకులు ఏవైతే టెలిగ్రామ్ లింకులు ఉంటాయో అవన్నీ తీసేస్తున్నారు. కారణం ఏంది అని అంటే భయం స్టార్ట్ అయింది. భయం ఎందుకు స్టార్ట్ అయింది అంటే బెట్టింగ్ యాప్ అనేది పబ్లిక్కి, I mean ముఖ్యంగా యువతని నాశనం చేయడానికి ఓ అద్భుతమైన దారి అని అందరు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే యాంటీ బెట్టింగ్ యాప్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాయిస్ రేజ్ చేయడం జరిగింది. సంపాదించుకున్న వాళ్ళు సంపాదించుకున్నారు, బయట పడిన వాళ్ళు బయటపడ్డారు. ఫైనల్గా మోసపోయింది ఎవర్రా అంటే అక్కడ వాడు ఓనర్ మంచిగానే ఉన్నాడు, ఇన్ఫ్లుయెన్సర్ మంచిగానే ఉన్నాడు. మోసపోయింది ఎవర్రా అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిన మాటలు నమ్మి బెట్టేసి ఎవరైతే ఓడిపోయినారో, ఎవరైతే బెట్ విన్ అయినాక కూడా విత్డ్రా కాలేదు, ఎవడైతే ఇక ఇన్ఫ్లుయెన్సర్ చెప్తే ఖచ్చితంగా మనం గెలుస్తామని అనుకున్నారో వాళ్ళు క్లియర్గా మోసపోయారు. సో వాళ్ళు ఈడ చూతేగలేరు అనమాట. సో ఇప్పుడు మళ్ళా చాలామంది కామెంట్లు ఏమేమి పెడుతున్నారు ఇప్పటికి కూడా అని అంటే, అన్నా మేము లాస్ అయినాం, మేము 50,000 లాస్ అయినాం, 60,000 లాస్ అయినాం. ఎక్కడ పోయింది మీ తెలివి? నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ని నమ్మి ఫాలో అయ్యి తన చెప్పిన మాటలు వింటున్నప్పుడు, నువ్వు ఒక బెట్టింగ్ యాప్ ఓపెన్ చేసి దాంట్లో డబ్బులు వేస్తున్నప్పుడు, ఒక్కసారి ఓడిపోయినప్పుడు ఈ డబ్బు మనము ఫ్రీ మనీ కోసం పోయి మైండ్ని ఖరాబ్ చేసుకుంటున్నాం కదా, ఇక్కడ మైండ్ని, టైంని, సమయాన్ని, డబ్బుని అన్నింటినీ ఖరాబ్ చేసుకుంటున్నాం కదా అని మీరెందుకు అనుకోలేదు? సరే, ఈరోజు బెట్టింగ్ యాప్ గురించి అందరు మాట్లాడుతున్నారు, బాధితులంతా వచ్చి అన్నా మేము లాస్ అయిపోయినామన్నా అని అంటున్నారు. ఇది ఇంకో 2 months ఇట్లనే నడుస్తుంది. 2 months తర్వాత ఎక్కడిదక్కడ సల్లారుతుంది. తర్వాత మళ్ళీ ఇంకొక యాప్ ఇట్లనే వస్తుంది, ఇట్లనే మిమ్మల్ని మోసం చేయడానికి. సో ఇక్కడ మారాల్సింది ఇన్ఫ్లుయెన్సరో లేకపోతే పైనున్న ఓనరో కాదు, మీ ఆలోచన. మీ ఆలోచన ఎట్లా మారాలంటే వీళ్ళు ఎన్ని చేసినా ఒక ఫ్రాడ్ని ఇది ఫ్రాడ్ అని చెప్పి క్లియర్గా అర్థం చేసుకునే తెలివి మీకు రావాలి. ఎందుకంటే చాలా సింపుల్. అక్కడ ఓనర్ కానీ ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్ కానీ ఇన్ని లక్షల రూపాయలు సంపాదించుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బెట్టింగ్ యాప్ ఓనర్ ఎవడైతే ఉంటాడో వాడు ఆ బిజినెస్ పెట్టుకోడు, వాడు ఎవరి దగ్గరనో పోయి బెట్టాడి గెలుచుకుంటాడు. ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్ ఎవడైతున్నాడో ఇగో లక్షల లక్షలు గెలుస్తున్నామని చూపిస్తున్నారు కదా, ఈ చూపించేది ఏదైతే నిజమే ఉంటే వాడు ఆ వీడియో పెట్టాడు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో నీ పక్కనున్నోడు నీ వల్ల ఒక రూపాయి సంపాదిస్తున్నాడు అంటే ఓర్వడు. వానికి ఆ వీడియో పెట్టినందుకు పైసలు ఇస్తున్నారు, పైసలు ఇచ్చి అబద్ధం చెప్పరవే అంటున్నారు, చెప్తున్నారు. ఇది క్లియర్. సో దీన్ని మీరు అర్థం చేసుకునేటోళ్ళు ఎట్లా అర్థం చేసుకున్నారు అంటే, అరే అన్న గెలిచిండు, అన్న రోడ్డు మీద పైసలు చల్లిండు, అరే అన్నకు ఐఫోన్లు ఇప్పిస్తున్నాడు, అన్న గివ్ అవేలు ఇస్తున్నాడు, ఇవన్నీ పిచ్చిల పడి మనం కూడా పైసలు సంపాదిద్దామని చెప్పి ఈజీ మనీ కోసం పోయి ఈరోజు చాలామంది జీవితాలను నాశనం చేసుకున్నారు. శాలరీలు, కొంతమంది శాలరీలు పెట్టిరంట, కొంతమంది ఏమంటారు కాలేజ్ ఫీజులు పెట్టిరంట. వీళ్ళందరూ ఈరోజు బాధితులు అయ్యారు. ఇగో ఇల్లు మాత్రం మంచిగా వచ్చి మేము అయ్యో మేము అసలు మాకు మొన్నటి వరకు తెలియదు, ఈరోజు సడన్గా తెలిసిందన్న, ఇక తెలివంగానే ఇట్లా నెక్స్ట్ సెకండ్ ఇట్లా తీసేస్తామన్నా అవి అని చెప్పి అంటున్నారు. ఏమైందమ్మని 15,000 వచ్చినాయి బస్, ఈమెకు 15,000 వచ్చినాయి, ఒకనికి 10 లక్షలు వచ్చినాయి.
లేదన్న, నా వల్ల లాస్ అయిన వాళ్ళకైతే నేను రికవర్ చేశాను. నా దాంట్లో ఆడేవాళ్ళు కూడా ఎక్కువ లేరు, జస్ట్ 15 మెంబర్స్ అంతే.
సరే నువ్వు రికవరీ చేసినావు, నీకన్నా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఉంటాడు,
సో వాళ్ళవైతే నాకు తెలియదు అన్న.
అయిపోయా.
ఇప్పటికీ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, ఇప్పటికీ టెలిగ్రామ్స్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు.
సింపుల్గా చేతులు ఎత్తేస్తారు. ఇప్పుడు మంచిగా నీట్గా ఈ టెలిగ్రామ్లోకి వెళ్ళి అన్ని తీసేసి చేతులు ఎత్తేస్తున్నారు. ఎవడ్రా ఆదుకునేటోడు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకరిని ఫాలో అవుతున్నారు అని అంటే ఆ ఫాలో అవుతున్నాడు మిమ్మల్ని వాడి ట్రాప్. ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంది? ఇన్ఫ్లుయెన్స్ చేసేవాడు. మంచి విషయాలకు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి కానీ ఇట్లా చెడు విషయాలకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాడు ఇన్ఫ్లుయెన్సర్ ఎందుకు అవుతాడు? దొంగ అవుతాడు కదా. సింపుల్, అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. సో ఇప్పుడున్న కాలంలో ఎవ్వడి స్వార్థం వాడిదే, ఎవ్వడి ఆలోచన వాడిదే. వాడు 4 రూపాయలు సంపాదించనీకే నలుగురిని మోసం చేయడానికి కూడా ఆన్ కెమెరా ముంగట అబద్ధాలు చెప్తూ మోసం చేయడానికి సిద్ధంగా ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కర్మ రిటర్న్స్ you. కర్మ అనేది ఒకటి ఉంది, అది నీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు రిటర్న్ చేస్తుంది. ఎవరెవరైతే మోసపోయారో, ఎవరెవరైతే తల్లిదండ్రులు బాధపడుతున్నారో ఆ తల్లిదండ్రుల బాధ శోభ ఏదో ఒక రోజు నీకు తగులుతుంది.